మహిమ మేఘమునెక్కుటకు తరలిరారే ఓ జనమా, యేసురాకకు వేళాయెనే, యేసురాకకు వేళాయెనే, నీవు సంసిద్ధమా, నీవు సంసిద్ధమా?
మొదటి తెస్సలోనికీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 13వ వచనం చదువుతున్నాం. సహోదరులారా, నిరీక్షణ లేని ఇతరుల వలె మీరు దుఃఖపడకుండా నిమిత్తం నిద్రించుచున్న వారిని గూర్చిన మీకు ఆ విషయాలు మీకు తెలియకుండటం నాకు ఇష్టం లేదు. చూడండి, పౌలు చెప్తున్న మాటలు ఏమిటి? అన్యజనులకి ఏముండదంట? నిరీక్షణ ఉండదు. మనకి నిరీక్షణ ఉంటుంది. అంటే ఏమిటి ఆ నిరీక్షణ అంటే, యేసుక్రీస్తు రెండవ రాకడలో వస్తాడు. మనము ఆయనతో పాటు కలిసి చనిపోయిన మన బంధువులే కానీ స్నేహితులే కానీ వీళ్ళందరితో పాటు కలిసి మనము సదాకాలం ఆయనతో పాటు ఉంటాము. ఇది నిరీక్షణ. అంటే యేసుక్రీస్తు వచ్చినప్పుడు జరుగుతాయి ఇవన్నీ కూడా. అంటే యేసుక్రీస్తు వస్తాడు అనేది క్రైస్తవుల యొక్క నిరీక్షణ. ఈ నిరీక్షణ ఒక క్రైస్తవులకు మాత్రమే ఉంటుంది, అన్యజనులకు ఈ నిరీక్షణ లేదు. ఎవరినైనా సరే చూడండి, మీ దేవుడు ఏ దేవుడు అమ్మా అంటే ఆ పలానా దేవుడు. ఆ మళ్ళా మీ దేవుడు వచ్చి మిమ్మల్ని తీసుకుపోతాడని మీకు ఏమైనా ఆశ ఉందా, నిరీక్షణ ఉందా అని అంటే వాళ్ళు ఏమి చెప్పరు. మాతో అట్లా ఎప్పుడు ఏం చెప్పలేదండి మా దేవుడు అంటారు. కానీ క్రైస్తవులకు మాత్రమే ఉన్న ఈ నిరీక్షణ ఏమిటంటే, యేసుక్రీస్తు తిరిగి వస్తాడు, మమ్మల్ని ఆయన మరలా తీసుకుని పోతాడు, మేము సదాకాలం ఆయనతో కూడా ఉంటాము. ఇది క్రైస్తవుల యొక్క నిరీక్షణ. అందుకనే యేసుక్రీస్తు యొక్క రెండవ రాకడ కొరకు మనమందరం కూడా ఎదురు చూస్తూ ఉంటాం. మనమే కాదు, ఈ లోకంలో ఉన్న క్రైస్తవులందరూ కూడా యొక్క నిరీక్షణ ఏమిటంటే యేసుక్రీస్తు యొక్క రాకడ కొరకు. నిద్రించున్న వారిని గురించి మీకు తెలియకుండా నాకు ఇష్టం లేదు. యేసుక్రీస్తు మృతి పొంది తిరిగి లేచాడు అని మనం నమ్మితే గనక, అదే ప్రకారము యేసునందు ఎవరైతే నిద్రించారో దేవుడు వారిని కూడా ఏం చేస్తాడు? లేపుతాడు. తర్వాత మేము ప్రభువు మాటను బట్టి మీతో చెప్పేది ఏమిటంటే, ప్రభు రాకడ వరకు సజీవులంగా నిలిచి ఉన్న మనం నిద్రించిన వారికంటే ముందుగా ఆయన సన్నిధిని చేరము.
ఆర్భాటంతో, ప్రధాన దూత శబ్దంతో, దేవుని బోరతో పరలోకం నుంచి ప్రభు దిగొస్తాడు. క్రీస్తు నందుండి మృతులైన వారు మొదట లేస్తారు. ఆ తర్వాత సజీవులమై నిలిచి ఉండే మనం వారితో కూడా ఏకంగా ప్రభువుని ఎదుర్కోవడం కోసం ఆకాశ మండలానికి మేఘాల మీద కొనుపోబడతాం. కాగా మనము సదాకాలము ప్రభువుతో కూడా ఉంటాము. కాబట్టి ఈ మాటలతో మీరు ఒకరిని ఒకరు ఆదరించుకోండి. చనిపోయిన వాళ్ళని గురించి మీకు తెలిస్తే గనక అన్య జనుల్లాగా మీరు దుఃఖించరిక. ఎందుకని? వాళ్ళకి నిరీక్షణ లేదు కాబట్టి వాళ్ళు దుఃఖిస్తున్నారంటే ఒక అర్థం ఉంది. కానీ ఇక మీరు దుఃఖించాల్సిన పని లేదు. ఎందుకంటే మనకంటే ముందుగా వీళ్ళే ప్రభువుతో ఉంటారు అక్కడ. తర్వాత మనం సజీవులంగా ఉన్న మనం ప్రభువుని ఎదుర్కోవడం కోసం ఆకాశ మండలం దగ్గరికి వెళ్ళిపోతాం. ఈ మాటలు చదివినప్పుడు చాలామంది అంటారు, ఏమండి పౌలు చెప్పాడు ఈ మాటలు, పౌలు కాలంలో ఇది జరిగిద్దని చెప్పాడు అనుకుంటారు. పౌలు తన కాలంలో జరిగిద్దని చెప్పలేదు. జరగబోయే సంభవాన్ని, జరగబోయే సంఘటనని ఆయన ఆ ప్రజెంట్ ఫామ్లో చెప్పాడంతే. అంటే మనము అంటే అక్కడ పౌలు ఆ చుట్టూ ఉన్న వాళ్ళని కాదు, సజీవులమై నిలిచి ఉండే వాళ్ళు అని. అప్పటికి ఎవరైతే సజీవులుగా ఉంటారో వాళ్ళు అనే ఉద్దేశంతో చాలామంది ఈ మాట పట్టుకొని మనము అన్నాడు కదా పౌలు అంటే ఎవరెవరు? పౌలు, పౌలుతో పాటు ఉన్న వాళ్ళందరూ. కాబట్టి మరి పౌలు ఉన్నప్పుడు రాకడ రాలేదు కదా, పౌలు ఎత్తబడలేదు కదా అని ఇట్లాగా వక్రీకరించే వాళ్ళు ఉన్నారు. ఇక్కడ మనము అని చెప్తున్నది యూనివర్సల్తో చెప్తున్నాడు పౌలు. కాబట్టి ఇక్కడ ఒక వాస్తవాన్ని, ఒక సత్యాన్ని, ఒక యూనివర్సల్ ట్రూత్ని చెప్తున్నాడు పౌలు. ఏమని? అబ్బాయి, ఒక విషయం మీరు గుర్తుంచుకోండి, అన్ని జనులకు నిరీక్షణ లేదు. ఏమిటి ఆ నిరీక్షణ? వాళ్ళ దేవుడు వచ్చి వాళ్ళని తీసుకుపోతాడని నిరీక్షణ వాళ్ళకు లేదు, కానీ మీకుంది. కాబట్టి అన్ని జనులాగా మీరు దుఃఖించాల్సిన పని లేదు. మనము ప్రభునందు యేసుక్రీస్తు మృతి పొంది తిరిగి లేచాడని మనం నమ్మితే గనక, ప్రభునందు మృతి పొందినటువంటి మన బంధువులే కానీ, స్నేహితులే కానీ, ఇరుగు పొరుగు వాళ్ళు కానీ, వీళ్ళందరినీ కూడా మనం మరలా చూస్తాం. ఎప్పుడు చూస్తామండి అంటే ఏమి లేదు, ఆర్భాటంతో, ప్రధాన దూత శబ్దంతో దేవుని దూత పరలోకం నుంచి దిగి వస్తాడు. అప్పుడు ఎవరైతే మొదట నిద్రించారో, అంటే చనిపోయారో, మనకంటే ముందుగా ఎవరైతే చనిపోయారో ముందు వాళ్లే లెగుస్తారు ప్రభువుని ఎదుర్కోవడానికి. ఆ తర్వాత అప్పటికి సజీవులంగా నిలిచి ఉన్న మనం, అంటే ఎవరైతే సజీవులుగా ఉన్నారో వాళ్ళు ప్రభువుని ఎదుర్కోవటానికి వెళ్తారు. ఇక మనము వాళ్ళు కలిసి సదాకాలము ప్రభువుతో కూడా ఉంటాం. ఈ మాటలతో మీరు ఒకరినొకళ్ళు ఆదరించుకోండి, దుఃఖపడమాకండి అని పౌలు చెప్తున్నాడు. ఇదంతా ఎందుకంటున్నామంటే యేసు క్రీస్తు యొక్క రెండవ రాకడ ఇది పౌలు గుర్తు చేస్తూ ఉన్నాడు.